మీ ఇష్టదైవం పార్వతీదేవి అయితే ఇష్టమైన వారం సోమవారం, ఇష్టమైన తిథి శుద్ధ ఏకాదశి, ఇష్టమైన పుష్పాలు గులాబీ రంగు పుష్పాలు, ఇష్టమైన వస్త్రం ధవళ వస్త్రాలు, ఇష్టమైన దీపారాధన నేతి దీపారాధన, ఇష్టమైన సుగంధం శ్రీగంధం, ఇష్టమైన అర్చనా ద్రవ్యాలు పుష్పం, పత్రం, అక్షంతలు, ఇష్టమైన ఫలం అరటి, మారేడు, ఇష్టమైన నైవేద్యం పంచామృతాలు, ఇష్టమైన దానం పసుపు, కుంకుమ, ఇష్టమైన శ్లోకం గిరిరాజ సుతాం వందే చంద్రమౌళి పతిం వరాం గజాస్య జననీం దేవీం పార్వతీం జగదంబికాం. ఇష్టమైన ఉపచారం ప్రదక్షిణం, ఇష్టమైన హారతి ముద్ద కర్పూరంతో. ఇలా చెయ్యండి.
పార్వతీదేవి అనుగ్రహాన్ని పొందండి.